సర్వోన్నతుడైన దేవుడు ఇప్పుడు ఎల్లప్పుడూ యుగాయుగములు స్తుతింపబడును గాక. దేవుని సన్నిధిలో మరి కూడి వచ్చినటువంటి పరిశుద్ధులైన మీ అందరికీ ప్రభునామములో షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనందరకు అనుగ్రహించును గాక. దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. దేవుని మాటలు మనం వినడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన మాటలు శ్రేష్టమైనవి, ఆయన మాటలు మన బ్రతుకులను మార్చేవి. ఎనభై ఆరవ సంకీర్తన ఐదవ చరణాన్ని మనం చదువుకుందాం. ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అనేక వారాలుగా యేసుక్రీస్తు ప్రభుల వారు కలిగి ఉన్నటువంటి గుణలక్షణాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అందులో ఆయన నమ్మకమైన వాడని పోయిన వారం నేర్చుకున్నాం. ఆయన మార్పు లేని వాడని, ఆయన మరచిపోని దేవుడని, నమ్మదగిన దేవుడని మనం ఇంచుమించు వారం రెండు వారాల నుంచి ఈ ఆయన వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈరోజు మరొక చక్కటి మాట భక్తుడైనటువంటి దావీదు రాస్తూ ఒక కీర్తన రాస్తూ ఆ కీర్తనలో చెబుతూ ఉన్నాడు, దేవుడు ఎలాంటి వాడంటే క్షమించడానికి సిద్ధమైన మనస్సు కలిగినటువంటి వాడు. అసలు క్షమాపణ ఎవరికి అవసరం? క్షమాపణ అవసరమా? ఒకసారి ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. మనుషునికి ఆస్తి కంటే, అంతస్తు కంటే, సంతానము కంటే, భోగభాగ్యాలు కంటే, ఈ లోకంలో ఉన్నటువంటి దేనికంటే సరే అన్నిటికంటే తనకు అవసరమైన ప్రాముఖ్యమైనది ఒకటి ఉంది, అది క్షమాపణ. మనిషికి క్షమాపణ అవసరం. ఆ క్షమాపణ ఇవ్వడానికి దేవుడు యేసు సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అసలు మనిషికి క్షమాపణ ఎందుకు అవసరం?
ఒకసారి మనం వెనక్కి వెళ్ళి ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఆదిలో దేవుడు భూమిని ఆకాశమునందులో ఉన్నటువంటి సమస్తాన్ని కలుగు చేసిన తర్వాత ఆయన మనుషుని తన స్వరూపములో తన పోలికలో తయారు చేసుకున్నాడు. మనుషుడు కోతులో నుంచి కానీ, మేకలో నుంచి కానీ, కుక్కలో నుంచి కానీ, పిల్లిలో నుంచి కానీ రాలేదు, పుట్టలేదు. అవన్నీ తప్పుడు సిద్ధాంతాలు. మనుషుడు దేవుని యొక్క రూపములో, దేవుని యొక్క స్వరూపములో తయారు చేయబడినవాడు. బైబిల్ ఆధారం చేసుకుని చెప్పాలంటే బైబిల్ ఏం చెబుతుందంటే, దేవుడు మట్టిని తీసి బొమ్మను చేసి జీవాయువును ఊతే అతడు జీవాత్మ అయ్యాడు అని. అంటే మట్టి బొమ్మ జీవించే మనిషి అయ్యాడు. దేవుడు మనిషిని తయారు చేసినప్పుడు, మనిషిని దేవుడు ఏదేను వనములో పెట్టినప్పుడు మనుషునికి దేవుడు పాపాన్ని పెట్టలేదు. మనుషుని దేవుడు తయారు చేసినప్పుడు మనుషునికి పాపం లేదు. పాపం లేని వానిగానే మనుషుడు బ్రతికాడు. పాపం లేని వానిగానే మనుషుడు జీవించాడు. మనుషునికి పాపం అనేది లేదు కనుక మనుషునికి మరణం కూడా లేదు. అలా మనుషుడు బ్రతుకుతున్నప్పుడు అపవాది చేత అవ్వమ్మ మోసగింపబడింది. అవ్వమ్మ ద్వారా ఆదాము మోసగింపబడ్డాడు. ఆదాము అవ్వలు దేవునికి అయిష్టమైన క్రియ చేయటం వల్ల, పాపము చేయటం వల్ల, అతిక్రమం చేయటం వల్ల, దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయటం వల్ల మనుషుడు పాపి అయ్యాడు, దోషి అయ్యాడు. ఆ ఏదెను వనములో నుంచి గెంటి వేయబడ్డాడు. ఆ మనుషుడు చేసినటువంటి పాపము వలన, ఆ మనుషుడు చేసినటువంటి అతిక్రమం వలన మనుషుని మీదకి రోగం వచ్చింది, మనుషుని మీదకి మరణం వచ్చింది, మనుషుని మీదకి దోష శిక్ష వచ్చి పడింది, మనుషుని మీదకి శరీరం మీదకి శ్రమ వచ్చి పడింది, మనుషుని మీదకి అనేకమైనటువంటి భారాలు వచ్చి పడ్డాయి, రోగం వచ్చి పడింది, సమస్యలు వచ్చి పడ్డాయి, శోధనలు వచ్చి పడ్డాయి. ఆ అతని యొక్క చేసినటువంటి పాపము మనుషుని మీదకి అనేక రకాలైనటువంటి శ్రమలను తీసుకొచ్చి పెట్టింది. అయితే మనుషుడు పాపం వలన ఏదైనా వనంలో నుంచి గెంటి వేయబడ్డాడు, దేవుని యొక్క సహవాసంలో నుంచి గెంటి వేయబడ్డాడు, దేవుని యొక్క సహవాసానికి దూరం అయిపోయాడు.
అయితే దేవుడు అనుకున్నాడు, మనుషుని మరలా ఎలాగైనా తిరిగి నాతో సమాధానపరచాలి అనుకున్నాడు. తిరిగి సమాధానపరుచుకోవడానికి దేవుడు ఇష్టపడి అతని పాపములను క్షమించాలని ఆశపడ్డాడు. ఎందుకు మనుషుని పాపాలు క్షమించాలంటే, మనుషుని యొక్క పాపానికి క్షమాపణ అనేటువంటిది లేకపోతే, మనుషుని యొక్క పాపానికి క్షమాపణ లేకపోతే ఒకటి, మనుషుడు మరణము నుండి తప్పించబడడు. ఏ మరణం అంటే శరీర మరణం కాదు, పాప మరణం నుండి, రెండవ మరణం నుండి తప్పించబడ్డాడు. ఈ పాపము నుండి క్షమాపణ మనిషికి లేకపోతే మనిషి యొక్క శరీరములో రోగము నుండి విముక్తి దొరకదు. మనుషుడి యొక్క పాపము నుండి క్షమింపణ దొరికితేనే మనుషుడికి కీడు నుండి తప్పించబడతాడు, శ్రమ నుండి తప్పించబడతాడు, ఇరుకు నుండి తప్పించబడతాడు, శోధన నుంచి తప్పించబడతాడు, సాతాను శోధన నుండి, సాతాను కోరల నుండి తప్పించబడతాడు. క్షమాపణ లేకపోతే మనుషుడు రోగిస్తాయి, మనుషుడు శాపగ్రస్తులై, క్షమాపణ లేకపోతే ఆ పాపం వల్ల మరణానికి గురై మనుషుడు దేవునికి, దేవుని యొక్క శక్తికి, దేవుని యొక్క కృపకును దూరమై చివరకు నిత్య నరకాగ్నిలో పడవలసినటువంటి పరిస్థితి. కానీ దేవుడు మనుషుడు ఆ పాప శిక్ష నుండి తప్పించి, ఆ మరణము నుండి తప్పించి, ఆ పాపం వల్ల వచ్చేటువంటి ప్రతి శిక్ష నుండి మనుషుడు తప్పించి మానవునికి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, సంతోషాన్ని ఇవ్వాలని, సమాధానాన్ని ఇవ్వాలని, నెమ్మదినివ్వాలని, పరలోక రాజ్యాన్ని ఇవ్వాలని దేవుడు ఆ మనుషుని ఎప్పుడు కూడా క్షమించడానికి సిద్ధంగానే ఉన్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాత నిబంధనలో దేవుడు మనుషుని క్షమించడానికి ఒక సిస్టాన్ని పెట్టాడు. ఏంటి ఆ సిస్టమ్ అంటే, ఒకవేళ నీవు క్షమింపబడాలి అని కోరుకుంటే నువ్వేం చేయాలంటే, నీ దగ్గర ఉన్నటువంటి గొర్రెలలో ఒక గొర్రెను తీసుకొచ్చి మందిరంలో బలి ఇవ్వాలి. చాలామంది అడుగుతారు, అయ్యా మనుషుడు పాపం చేస్తే అన్ని పుణ్యం ఎరగని గొర్రెని ఎందుకంటే బలి ఇవ్వటం అని. దేవుడు ఏమో ఆలోచించాడంటే, మనుషుడు పాపం చేసినప్పుడల్లా గొర్రె నట్టుకొచ్చి చంపుతున్నాడు, ఒక ఎద్దు నట్టుకొచ్చి చంపుతున్నాడు, ఒక పావురమును పట్టుకొచ్చి చంపుతున్నాడు. ఒకవేళ మనుషుడు రక్తముతో తన చేతిని కడుక్కోవటం మానేసి, లేకపోతే రక్ తన చేతికి రక్తం పట్టుకోకుండా తన పాపము నుండి మారు మనసు పొందుతాడేమో, అనవసరంగా నేను పాపం చేస్తే వాటిని చంపడం ఎందుకని మనుష్యుడు పాపా నుండి తప్పించబడతాడేమో, పాపమును మానివేస్తాడేమో అని దేవుడు ఆలోచిస్తే, మనుషుడు ఎలాగ ఆలోచించాడంటే, సరే, నేను పాపం చేసినా నాకు దగ్గర గొర్రెలు ఎలా ఉన్నాయి, గొర్రెలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ పాపం చేయొచ్చు, ఎద్దులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ పాపం చేయొచ్చు అనుకుంటూ అతని దగ్గర గొర్రెలు పెరిగే కొలది, ఆస్తి పెరిగే కొలది పాపం చేస్తూ గొర్రెలను చంపుతూ, మేకలను చంపుడు, ఎద్దులను చంపుతూ, పావురాలు చంపుకుంటూ పాపం చేసుకుంటూ పోతా ఉన్నాడు. దేవునికి ఇది నచ్చలేదు. దేవుడు జ్ఞాపకం చేసుకుని ఇక గొర్రెలను మేకలను చంపడం కంటే, మనుషుల యొక్క పాపం తీసివేయడం కంటే మనుషుల కొరకు దేవుడే దిగివచ్చి ఆయనే మానవునిగా జీవించి, మానవునిగా పెరిగి, పాపం లేని వానిగా పుట్టి, పాపం లేని వానిగా పెరిగి, ఆయనే సమస్తమైన మానవాళి యొక్క పాప శిక్ష అంతా ఆయన భరించి, ఆయన ఎలా భరించాడు? మీకు మంచి మాట జ్ఞాపకం చేస్తాను చూడండి. ఒక మాట ఉంటుంది బైబిల్లో, యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో చూస్తే అక్కడ చక్కటి మాట ఉంటుంది చూడండి.
క్రూరమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను.
ఆ ఆ ఆ ఆ ఆ
నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతి నుండి విడిపించితివి. నీ వీపు వెనుక తట్టు
నీ వీపు వెనుక తట్టు నా పాపములన్నీ నీవు పారవేసితివి.
నా పాపములను.
మన పాపాలన్నీ ఆయన ఎక్కడ పారేశాడంటే ఆయన వీపు వెనకాల పారేశాడు. ఆయన వీపు వెనకాలంటే ఆయన వీపు మీద తగిలినటువంటి ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలలో మన పాప శిక్ష భరింపబడింది. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనుషుని యొక్క పాపము, మనుషుని యొక్క పాపము దేవుడు క్రీస్తు వారు భరించి మనుషునికి క్షమాపణ ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. కానీ మనుషుడు ఏం చేస్తున్నాడంటే పాపం చేస్తూనే ఉన్నాడు, కానీ దేవుని దగ్గరికి రావడానికి ఇష్టపడటం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేస్తే దేవుడు సెలవిస్తున్నాడు, నీవు పాపములను ఒప్పుకోగలిగితే నేను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. అంటే నీ పాపములను ఒప్పుకోగలిగితే. అందుకనే చూడండి, చక్కటి మాట ఉంటుంది. యెషయా సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనంలో ఒక చక్కటి మాట ఉంటుంది. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని వాటిని విడిచిపెట్టువాడు కనికరాన్ని పొందుతాడు. దేవునికి స్తోత్రం. అతిక్రమాలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడట.
కనికరం పొందడట. ఎవడు కనికరింపబడతాడు? దాన్ని ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. దేవునికి స్తోత్రం. ఏం చేయాలి? ఒప్పుకోవాలి. దేవుడు నీవు ఒప్పుకుని వాటిని విడిచిపెడితే ఎంతటి పాపినైనా ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కానీ మనుషుడు ఎటువంటి వాడు తెలుసా అండి? మనుషుడు వేషధారట. మనిషి ఎలాంటి? వేషధారి. వేషధారి అంటే ఎట్లాగా? మనుషుని యొక్క వేషధారణ అంటే ఒక దైవజనుడు ఎట్లా చెప్పాడు. ఎలాగంటే మనస్సు మారకుండా ప్రవర్తన మారడం అట. ఎలాగా? మనసు మారలేదు కానీ ఏం మారింది? ప్రవర్తన మారింది. దీన్ని మీకు అర్థం అవడానికి ఓ మాట చెబుతాను నేను. మనసు మారడం ఏంటి, ప్రవర్తన మారడం ఏంటి? రెండు వేల పదహారులో డాక్టర్ గారు నన్ను అన్నాడు, నీవు పాలు పదార్థాలు తినటం మానే అన్నాడు. పాలు పదార్థాలు అంటే పాలు తాగకూడదు, పాలతో చేసిన టీ తాగకూడదు, పాలు చేసిన కాఫీ తాగకూడదు, పెరుగు తా పెరుగు తినకూడదు, మజ్జిగ తాగకూడదు, పన్నీరు కూడా తినకూడదు. పన్నీర్ అంటే కొంచెం ప్రాణం ఎక్కువ కదా, ఇవేమీ తినకూడదు. కానీ నాకు అప్పుడప్పుడు మనసు పీకుతూ ఉంటుంది. నాకు టీ అంటే కొంచెం చాలా ఇష్టం అప్పుడు ఫస్ట్లో. అప్పుడప్పుడు పాస్టర్ గారిని అడిగి స్ట్రాంగ్ టీ పెట్టమ్మా. ఓ పది రోజులు అడగ్గా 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 ఎప్పుడూ కనికరించి ఓ డ్రాప్ టీ పెడతా. ఆ డ్రాప్ టీ తాగినంత మాత్రాన్ని ఊరుకోదండి. ఆ టా డ్రాప్ టీ తాగితే దానికి తగినటువంటి బలహీనత శరీరంలో వస్తుంది, ఆ నొప్పి తెలుస్తుంది. కానీ దాని మీద ఇష్టం చంపుకోలేకపోయాం. నేను టీ తాగటం మానేశాను, కానీ టీ మీద ప్రేమను మనస్సును చంపుకోలేదు నేను. నా మాట అర్థమైంది మీకు? మనుషుడు పాపాన్ని మానేశాడు, కానీ పాపం మీద మనస్సును మార్చుకోలేదు. అవకాశం లేదు కాబట్టి పాపం చేయట్లేదు, పరిస్థితులు అనుకూలించలేదు కాబట్టి పాపం చేయట్లేదు, అందరికీ కనబడతాం కాబట్టి పాపం చేయటం లేదు. కానీ మనుషుడు ఎట్లాంటి వాడంటే ఎవరికి కనబడకూడగా, ఎవరికి తెలియకుండా ఒంటరిగా ఉన్నప్పుడు మనుషులలోని పాప నియమం బయటికి కట్టెలు తెంచుకుని బయటికి వస్తుంది. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం. అంటే మనుషులలో పాప నియమం నిలిచి ఉంటుంది. మనుషుల్లో ఆ పాప నియమం మనుషుని ఏం చేస్తుంది? అప్పుడప్పుడు శరీరాన్ని వెరవిస్తూ ఉంటుంది. కానీ ఆ మనుషుడు మనస్సును మార్చుకున్నవాడైతే, మనస్సులో మార్పు తెచ్చుకున్నవాడైతే మరలా ఎన్నటికీ కూడా మనుషుడు పాపము జోలికి వెళ్ళనే వెళ్ళడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాలి. అవకాశం ఉన్నా సరే, పరిస్థితులు అనుకూలించినా సరే, ఇక పాపము జోలికి పోనే పోడు. చాలామంది అనుకుంటారు పాపం అంటే వ్యభిచారం ఒకటే అనుకుంటారు. పాపం ఏదైనా రెండు విషయాలు చెప్తాను చూడండి. పాపం అంటే ఏంటో, దేవుడు చేయమన్న పని చేయకపోవటము పాపమే, చెయ్యొద్దన్నది చేయటము కూడా పాపమే. నా మాట అర్థమైందా? చెయ్యమన్నది చేయకపోవటము పాపమే, చెయ్యొద్దన్నది చేయటము పాపమే. అతిక్రమములు పాపమే, అబద్ధమాడటము పాపమే, దొంగతనము పాపమే, అభిచారము పాపమే, అజితేంద్రియత్వము పాపమే. ఇలా చెప్పుకుంటూ చేయకపోతే చాలా లిస్ట్ ఉంటుంది. మనం చాలామంది అనుకుంటాం, అయ్యా నేను ప్రతిరోజు ప్రార్థనకు వస్తున్నాను, ప్రతిరోజు మందిరంలో ఉంటున్నాను, చక్కని పరిచర్య చేస్తున్నాను, అయ్యా నీ మందిరాన్ని మందిరంలో ఉండి కానుకలు ఇస్తూ ఉన్నాను, పరిచర్య చేస్తున్నాను, ఇక నాలో ఏ పాపం ఉంటుందండి అనుకుంటాం. మందిరానికి వచ్చినంత మాత్రాన ప్రా పరలోకం వెళ్ళం. చూడండి, ఒక మాట చెబుతాను చూడండి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవయో వచనం, ఇరవై ఒకటి నుంచి చదువుతాం. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడును
నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని
పరలోక రాజ్యములో ప్రవేశించడు. ఒకటి, ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు పరలోక రాజ్యం వెళ్ళడు. ఇంకెవడు వెళ్ళడు?
పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించు. ఆ దినమందు అనేకులు నన్ను చూచి,
ఆ దినమందు అనేకులు నన్ను చూచి ఆ
ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా?
ఆ
నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా?
ఆ
నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు.
ఆ ఆ దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారు స్వయంగా మాట్లాడుతున్నాడు ఏమనంటే, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిస్తే సరిపోదు. అంటే ఇక్కడ యేసు ప్రభు వారు తన యొక్క దైవత్వాన్ని చాలా ప్రస్ఫుటంగా గుర్తు చేస్తున్నాడు. పరలోక రాజ్యం రావాలన్నా ఆయన అనుమతి కావాలన్నట్టు ప్రభు చెప్తున్నాడు ఇక్కడ యేసు ప్రభు వారు. నన్ను ప్రభు అని ప్రభు అని తిరిగితే సరిపోదు, అనేక దేవుడు వచ్చి అనేకులు నన్ను చూచి ఆ దినమందు నన్ను చూచి ప్రభువా నీ నామాన్ని అది చేసావు ఇది చేసావంటారు. అంటే ఆ దినాన పరలోకం వెళ్ళాలంటే నా నామములో కూడా నువ్వు అంగీకరింపబడాలి, నేను నిన్ను అంగీకరించాలని ప్రభు తన దైవత్వాన్ని ఇక్కడ గుర్తు చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారిని దేవుడిని ఎక్కడ చెప్పుకున్నాడంటే ఇక్కడ కూడా ఆయన దేవుడిని చెప్పుకున్నాడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా.
ఈయనంటాడు ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు పరలోకం వెళ్ళండి, ఇంకెవడాడు పరలోకం? అప్పుడు చాలామంది వచ్చి అంటారట, అయ్యా మీ నామాన ప్రవచనాలు చెప్పాం, దయ్యాలు వెలగొట్టాం, అద్భుతాలు చేసాం, ఇంకేంటి ఇంకా లేవులేండి, ప్రవచించారు, దెయ్యాలు వెలగొట్టారు, అద్భుతాలు చేశారు. అంటే అద్భుతాలు చేయడం అంటే ఈ రోజుల్లో సేవకులు చూస్తే చాలామంది గొప్ప గొప్ప దైవజనులు ఉన్నారు. వాళ్ళు ఇలా టచ్ అన్నారనుకోండి, దడీలు పడిపోతారు. అది అద్భుతం. కొంతమంది దైవజనులు అన్నారనుకోండి, నిజమే, ఇలాగా పడిపోతున్నారు. ఇదంటే అద్భుతాలు. ఇంత అద్భుతమైన కార్యాలు చేసినోడు కూడా ఆ రోజు వచ్చి అంటాడట, అయ్యా నీ నీ నామను మేము ఎంత ఎంత పెద్ద మిదిగులు ఎట్టి ఎంతమందిని బాగు చేయలేదు, నీ నామను బట్టి ఎన్ని అద్భుతాలు చేయలేదు, వర్షాన్ని ఆపాం, నీ నామను బట్టి సముద్రాన్ని ఆపాం, నీ నామాన్ని బట్టి అది చేసాం, ఇది చేసాం, రోగాలు పోగొట్టాం, చచ్చిపోయిన బాగుపరిచాం, చచ్చిపోయిన లేవనెత్తాం అంటే ప్రభు అంటాడట, నువ్వు ఎవడో నాకు తెలియదు పోవతలు అంటాడట. దేవునికి స్తోత్రం. అంటే అద్భుతాలు చేసిన సేవకుడు కూడా దిక్కులేదు అక్కడ. ఎక్కడ? పరలోకంలో. అంటే నువ్వు అద్భుతాలు చేసినా కాదు, మందిరానికి రావడం కాదు, నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఆయన చిత్తములో నీ పాపముల నుండి నువ్వు క్షమాపణ పొందాలి. దేవునికి స్తోత్రం చెబుతాం, హల్లెలూయా. అందుకనే మందిరంలో ఉంటే అంత మాత్రాన మీరు కన్ఫర్మ్ చేసుకోకుండా నేను పరలోకం వెళ్ళిపోతానని, ప్రార్థనకు వచ్చినంత మాత్రాన కన్ఫర్మ్ చేసుకోకుండా నేను ప్రార్థన పరలోకం వెళ్ళిపోతానని, దశభాగాలు ఇచ్చినంత మాత్రాన కన్ఫర్మ్ చేసుకోకండి నేను పరలోకం వెళ్ళిపోతానని, టీవీ కార్యక్రమాలు స్పాన్సర్ చేసినంత మాత్రాన నేను పరలోకం వెళ్ళిపోతానని కన్ఫర్మ్ చేసుకోబాకండి. మీరు ఎప్పుడు కన్ఫర్మ్ చేసుకోవాలంటే మీ పాపములను క్షమింపబడిన తర్వాత, మీ పాపములన్నీ క్షమింపబడిన తర్వాత అప్పుడు మాత్రమే మీరు పరలోక రాజ్యానికి వారసులవుతారు. ఆమేన్, హల్లెలూయా. అంటే మాలో కూడా పాపం ఉందా అంటే ఏమో ప్రభువారు అది చెప్తున్నాడు కదా. చాలామంది అనుకుంటారు నేను సేవకుడిని కదా, నేను విశ్వాసిని కదా, ప్రార్థనకు వెళ్తున్నాను కదా. ఏమో నీలో ఇంకా వేషధారణ జీవితం ఉందేమో. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడేమో. వేషధారణ అంటే ఇందా చెప్పుకున్నాం, ప్రవర్తనే మారింది తప్ప మనస్సు మారలేదు. నీ మనస్సులో ఇంకా పాప దృష్టి ఉండిపోయిందేమో, నీ మనసులో ఇంకా పాపపు శిక్ష, పాపమునకు పాపపు నియమము నిలిచి ఉందేమో, నీ మనసులో ఇంకా పాపము చేయాలని కోరిక నిలిచి ఉందేమో, నీ మనసులో ఇంకా పాపం మీద ఆశ ఉండిపోయిందేమో, అవకాశం కొరకు ఎదురు చూస్తున్నావేమో. ఇలాంటి ఒకవేళ నీలో పాప నియమాలు నిలిచి ఉన్నట్లయితే, ఇంకా నీలో పాప శిక్ష నిలిచి ఉన్నట్లయితే, ఇంకా పాప నియమాలు నీలో నిలిచి ఉన్నట్లయితే, సంఘమా, నీవు మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది నీ జీవితాన్ని ప్రభువుకి అప్పగించవలసిన వాడవై ఉన్నావు. పరిశుద్ధుడు, కృపగలిగిన ప్రభువా, జీవాధిపతి, మీకే వందనాలు, స్తోత్రాలు. దయగల ప్రభువా, నీకే వందనాలు నాయన. ప్రభువా, ఇగో తండ్రి, ఈ దినమందు నీ సన్నిధిలో మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాం, మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాం ప్రభువా, నీకు స్తోత్రాలు. అయా, వినిన వాక్యాన్ని మరదలు నాటింపచేయండి. అయా, నీ కృపచేత మమ్మల్ని నడిపించండి ప్రభువా. అయా, ఇగో తండ్రి, మాలో ఏదైనా దోషాలు ఉన్నట్లయితే, అతిక్రమములు ఉన్నట్లయితే, అయా వాటిని ఒప్పుకునే మనస్సు మాకు దయచేయండి, విడిచిపెట్టే మనస్సు మాకు దయచేయండి. నీ కృపచేత నడిపించండి ప్రభువా. ఇగో తండ్రి, బిడ్డలు మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఎవరైతే వారు మనస్సు మార్చుకుని వారి జీవితాన్ని చేతులకు అప్పగించడానికి ఇష్టపడుతున్నారో వారి జీవితాల్లో సంతోషం మీరు దయచేయండి, సమాధానం దయచేయండి, ఆరోగ్యం దయచేయండి, భద్రత మీరు దయచేయండి, బలమును మీరు దయచేయండి. వారిలో ఉన్న ప్రతి సమస్తమైన కీడుల దోషం లయపరచండి ప్రభువా. వారి పాపముల వల్ల, రహస్య పాపముల వల్ల వారి మీద ఏలుబడి చేస్తున్న ప్రతి అంధకార శక్తులను యేసునామములో లయమగునుగాక. అయా, వారి కన్నీరు ఆనందంగా మార్చబడును గాక, దుఃఖము నాట్యంగా మార్చబడును గాక, సంతోషము కలుగును గాక, నెమ్మది కలుగును గాక, ఆరోగ్యం కలుగును గాక, నో సంతోషంతో బలపరచబడుదురు గాక. అయా, ఈ వాక్యం వింటున్న ప్రతి కుటుంబంలో నీ సమాధానం దయచేయండి, నీ ఆత్మకార్యాలు జరిగించమని, నీ వాక్యమునకు లోబడి మనస్సు వారికి దయచేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునామం బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఏ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తా ఉన్నాం.
మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలుభాగస్తులు కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా చక్క ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్య భాగస్తులు కావాలి కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయదు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసంలో మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం.
అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును మీ కుటుంబాలకును మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.